జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో శివుడు పార్వతీదేవి చెప్పినటువంటి 3వ అధ్యాయం గురుపుత్రికా కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఓ మంగళదాయిని సర్వమంగళ, మాఘ మహాస్నానం ప్రభావం చే పూర్వం ఒక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తై తన భర్తతో హరిసన్నిధానానికి చేరినది అని శివుడు పార్వతీదేవితో పలికెను. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపము ఏమి? మాఘస్నానమును పాప విముక్తి నందిన విధానము ఏమి? సవివరముగా చెప్పుకోరుచున్నానగా శివుడిట్ల పలికెను. దేవి వినుము, పూర్వము సౌరాష్ట్ర ప్రదేశమున బృందాకరమునే గ్రామము సుధీవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలామంది ఉండేవారు. వారు గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సుదేవుడికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉండేది. పొడవైన కేశములతో, చక్కని ముఖముతో, చక్కని కనుముక్కులు తీరులో ఆమె మిక్కిలి మనోహరముగా ఉండేది. ఇట్టి కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చేయగలనని అతడు విచారిస్తుండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిధులు, దర్భలు మొదలైనటువంటి వాటి కోసమై గురువు పంపగా వెళ్ళెను. బంతితో ఆడుకున్నటువంటి గురుపుత్రిక కూడా సుమిత్రుడి వెంటబడి వెళ్ళింది. సుమిత్రుణ్ణు చాలా దూరం పోయి ఆ అరణ్యంలో ఒక జలాశయాన్ని చూచాడు. ఆ చెరువు గట్టు పైన ఎత్తైన చెట్లు ఉన్నాయి. నీరు నిర్మల మనోహరముగా ఉంది. పద్మములు వానిపై వ్రాలి తుమ్మిది రోధ అనేక వర్ణముల్లోనున్న కలువలు, జల సంచారము చేయు జలప్రాణులు విహారము మొదలైన వానిచే ఆ సరస్సు మనోహరముగా నుండును. కోకిల గుంపులు గట్టి మధుర ధ్వనులు చేయుచుండును. చిలకలు గోరువంకలు నేర్పించిన మాటలు పలుకుచూ ఉన్నవి. ఎత్తైన చెట్లతో కప్పబడిన ఆ ప్రదేశము ఒక ఏకాంత మందిరములా ఉంది. గురుపుత్రిక ఆ చెరువులోని నీరు త్రాగి అచట వృక్షములుకున్నటువంటి పండ్లను తిని ఒక చోట కూర్చుండెను. సుమిత్రునిపై మనసు పడింది. ఓయి, మనుష్య సంచారము లేని ఏకాంత ప్రాయమైనటువంటి ప్రదేశములో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉన్నది. ఈ వనము నీకును నాకును నచ్చినది. మనము ఇద్దరము పడుచువారము. మనము కలయిక సుఖప్రదముగా ఉన్నది. అలసించక నా వద్దకు రమ్ము. నా శరీరము దూది కంటే మెత్తగానున్నది. నీకు మరింత సుఖము ఇచ్చును. రమ్ము, నన్ను మోహముతో తనివి తీరా కౌగులించుకొనుము. రమ్ము రమ్ము అని పిలుచును. సుమిత్రుడు, మంచిదానా, నీవిట్లా అనుకున్నావు?
నీ మాట దురాచారపూరితము. నీవు వివాహము కాని బాలవు, నాకు గురుపుత్రికవు, మనము సోదరీ సోదరీమణులము. నీవు మన్మథ పారదురాలువై ఇలా అనుచితముగా పలుకుచున్నావు. నేను నీతో రమింపజాలను. నేను మాట సూర్యచంద్రుల సాక్షిగా చెబుచున్నాను. ఇట్టి పాపము చేసినా మనమిద్దరము చిరకాలము నరకవాసము చేయవలసి ఉండును. కావున ఇంటికి పోదము రమ్ము. గురువుగారు మనకై ఎదురు చూచుందురు. ఆలస్యమైనచో నిన్ను దండింపవచ్చును. సమిధులు దర్భలు మున్నగా వానిని గురిపోదుము రమ్ము అని పలికెను. గురుపుత్రిక ఆ మాటలను విని, ఓయి, కన్యారత్నము సువర్ణము విద్యాదేవత అమృతము స్వయముగా చెంతకు చేరినప్పుడు వలదన్నవాడు మూర్ఖుడు. ఒకరినొకరము కౌగిలించుకొనుక సుఖమునందక నేనింటికి రాను. నేనిచ్చటనే నా ప్రాణములు విడిచెదను. నీవు ఇంటికి తిరిగి వెళ్ళు. నేను రానిచో మా తండ్రి నిన్ను శపించును. నేను నీతో సుఖింపను. ఈ శరీరము నొల్లను. ఇచ్చటనే నా శరీరమును విడిచెదను. నీవింటికి పోయి దీని ఫలితము అనుభవింపుము అని నిష్ఠూరముగా మన్మథావేశముతో మాట్లాడెను. సుమిత్రుడును ఏమి చేయవలనో తెలియక తెలియని స్థితిలో నుండును. చివరకతడు గురుపుత్రిక కోర్కెను తీర్చుట అంగీకరించెదను. వారిద్దరూ పద్మములతో పుష్పములతో ఎండుటాకులతో మన్మథ శయ్యను తీర్చుకుని మనోహరమైన ఆ వాతావరణములో యథేచ్ఛగా సుఖములను అనుభవించిరి. వారిద్దరూ తృప్తిపడిన తర్వాత సమిధులు మున్నగుల వారిని తీసుకుని గ్రామమునకు బయలుదేరిరి. గురువు శిష్యుడు తెచ్చినటువంటి సమిధులు మున్నగున వారిని చూచి ఆనందపడును. పుత్రికను చూచి, నీవు చాలా అలసిపోయినట్లున్నావు, మధు ఆహారమును తిని విశ్రాంతి నొందమని లోనికి పంపెను. ఆమెయు అట్లే అని లోనికి వెళ్ళెను. తండ్రి ఆమెను కాశ్మీరీ దేశవాసియగు బ్రాహ్మణునికి ఇచ్చి వివాహం చేసెను. కొంతకాలమునకు ఆమె భర్త మరణించెను. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించుచున్న కుమార్తెను చూడలేక సుదేవుడును మిగులు దుఃఖించుచును. అయ్యో, సుఖమునందవలసినటువంటి వయస్సులోనే బాధాకరమైన వైధవ్యము కలిగినదేమి? ఈమెకిట్టి బాధను కల్పించిన ఆ బ్రహ్మ ఎంతో మూర్ఖుడో కదా అని పలు విధములుగా దుఃఖించనుండును. ఇట్లా సుదేవుడు వాని భార్య దుఃఖించుచుండగా దృఢవంతుడను యోగి ఆ ప్రాంతమునకు తిరుగుచూ సుదేవుని రోదను ధ్వనిని విని వాని వద్దకు వచ్చి, జ్ఞానస్వరూప, నీ దుఃఖము ఏమి చెప్పుము, నీ దుఃఖము పోగొట్టెదనని ధైర్యము చెప్పెను. సుధీవుడు తన దుఃఖ కారణమును చెప్పి మరలా దుఃఖించును. యోగి సుధీవుని భార్యాపుత్రికలను చూచి క్షణకాలము ధ్యానయోగముకు నొందినట్లు పలికెను. ఓయి వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులమునకు జన్మించినది. వ్యభిచారిణి అయి చెడు ప్రవర్తన కలిగి ఉండును. సౌందర్యవతి యవ్వనవతి అయి అగు ఆమె తన జారుల మాటలను విని తన భర్తను వధించెను. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య చేసుకును. ఈమె పతిహత్యను ఆత్మహత్యను చేసినది. ఆ దోషము వలన ఈ జన్మను ఇట్టి వైధవ్యము కలిగినది. ఇట్టి ఆమె పవిత్రమైన నీ వంశమును ఎట్లా జన్మించినదని నీకు సందేహము రావచ్చును. దానికి కారణము కలదు, వినుము. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతీ నదీ తీరమున గౌరీ వ్రతమును ఆచరించు వారితో కలిసి వారు ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజించుచుండగా నీ వ్రతము చూచినది. ఆ పుణ్య బలమును ఈమె పవిత్రమై వంశమును జన్మించినది. ఈ జన్మనందు శర్వాణి అయి నీ శిష్యులతో ఆదర్శముగా రమించును. ఈ దోషం వలన ఈమె తమ కర్మఫలము ఇట్లు అనుభవించుచున్నది. చేసిన కర్మను అనుభవించక తప్పదు కదా. సుధీవుడు యోగి మాటలు విని చెవులు మూసుకుని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యలకు పాల్పడిందనిను, ఈ జన్మలో కన్య అయి సోదర తుల్యుడైన తన శిష్యునితో రమించినటువంటి మరింత దుఃఖించి యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపము ఏమి చేసిన పోవును? ఆమె భర్త జీవించి ఎట్లా జరుగును? దయుంచి చెప్పమని పరిపరి విధములుగా ప్రార్థించెను. అప్పుడు యోగి, ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములకు పోవుటకు ఆమె మాంగళ్యమును నిలుచున్నట్లు చేయుటకు ఒక ఉపాయము కలదు. శ్రద్ధగా వినుము. మాఘమాసమున ప్రాతకాలము ప్రాతస్నానము చేసిన ఆ నదీ తీరమున గాని సరస్సును గాని ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశోపచారములతో పూజించవలెను. సువాసినులకు దక్షిణలతో గౌరీదేవిని సమర్పించవలెను. ఈ విధముగా నీవు ప్రతిదినమును చేయింపుము. ఈమె భర్త తిరిగి జీవించును, ఈమె పాపములను నశించును. మాఘశుద్ధ తదినాడు 2 క్రొత్త చాటలను తెచ్చి వానిలో చీర, రవికిలి గుడ్డ, పుష్పాదిగులను, పసుపు కుంకుమను, మున్నగును సువాసిని అలంకారమును ఉంచి దక్షిణ తాంబూలములచే వాయినమును ఉంచి సువాసిని పూజ చేసి ముత్తైదువులకు ఇచ్చి 7 మార్లు ప్రదక్షిణ నమస్కారములు ఆచరింపజేయుము. ఆ సువాసినికి షడశోపేత భోజనమును పెట్టి గౌరవింపవలెను. మాఘమాసమున ప్రాతకాల స్నానము చేతను పైన చెప్పిన ఆచారమును చేతను ఈమెకు పాపక్షయము కలుగును. భర్త పునర్జీవితుడై ఈమె మాంగళ్యము నిలుచును. మాఘస్నానము చేసిన విధవరాలు విష్ణులోకమునకు చేరును. మాఘస్నానము చేసి గౌరీ వ్రతము ఆచరించిన సువాసిని తన మాంగళ్యమును నిలుపుకుని చిరకాలము సుఖించును. పిచ్చివారు మూర్ఖులు మాఘస్నానము చేసినచో వారిట్టి వారైనను వారి యొక్క అనుగ్రహము నుండి చిరకాలము సుఖించి పుణ్యలోకమును ఉందురు అని యోగి వివరించిన తన దారిని పోయెను. సుధీవుడు యోగి మాటలు నమ్మి తన కుమార్తెచే మాఘస్నానమును, గౌరీ పూజ, విశిష్టమైన కాత్యాయని వ్రతమును భక్తి శ్రద్ధలచే చేయించి కాత్యాయని వ్రత మహిమ చేత సుధీవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవితుడైను. ఆమెయే చిరకాలవంతునై తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతోనూ భర్తతోనూ కలిసి దేహాంతమున వైకుంఠమును చేరును. కావున మాఘమున ప్రాతకాల స్నానము నదిలో గాని సరస్సులో గాని కాలువలో గాని చేసి తీరమున శ్రీహరిని అర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటి వారైనను ఇహమున సర్వసుఖములను ఉంది పరమున వైకుంఠమువాసులవుదురు అని శివుడు పార్వతీదేవికి మాఘస్నాన మహిమను వివరించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.